Hi everyone, I M M S latest version యాప్లో టీఎంఎఫ్ మాడ్యూల్లో ఇన్స్పెక్షన్ ఫామ్ను ఇన్సర్ట్ చేయడం జరిగింది. పాఠశాల హెడ్ మాస్టర్లు ప్రతిరోజు ఇన్స్పెక్షన్ ఫామ్ ఫిల్ చేసి సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ముందుగా ఐఎంఎస్ యాప్ను ఓపెన్ చేయాలి. టీఎంఎఫ్ మాడ్యూల్ను ఓపెన్ చేయాలి. Top to bottom fourth one inspection form pi press చేయాలి. స్కూల్ ఐడి, స్కూల్ నేమ్ కనిపిస్తుంది. ఇన్స్పెక్షన్ ఆఫీసర్ నేమ్ ఎంటర్ చేయాలి. Number of boys blocks, number of girls blocks కనిపిస్తాయి. స్కూల్ యొక్క స్టేటస్ను సెలెక్ట్ చేయవలసి ఉంటుంది. Availability of running water, running water అవైలబిలిటీలో ఉన్నట్లయితే ఎస్ అని, లేకపోతే నో అని సెలెక్ట్ చేయాలి. అవైలబిలిటీ ఆఫ్ ఆయా, ఆయా అవైలబిలిటీలో ఉన్నట్లయితే ఎస్ అని, లేకపోతే నో అని సెలెక్ట్ చేయాలి. Availability of cleaning chemicals yes or no select చేయాలి. Availability of cleaning tools status select చేయాలి, yes or no. Cleanliness of urinals select చేయాలి. Cleanliness of toilets status select చేయాలి. Cleanliness of wash basin cleanliness status select చేయాలి, గుడ్ ఆర్ బ్యాడ్. ఒకవేళ వాష్ బేసిన్లు అవైలబిలిటీలో లేకపోతే not applicable ఆప్షన్ను సెలెక్ట్ చేయవచ్చు. Cleanliness of floor status select చేయాలి, good or bad. Cleanliness of premises status select చేయాలి. టాయిలెట్ క్లీన్డ్ బై ఆయా వద్ద ఎస్ are no ఆప్షన్ను సెలెక్ట్ చేయాలి. ఎస్ అని సెలెక్ట్ చేసినప్పుడు how many times toilets cleaned drop down triangle press చేసి one time, two times, three times, four times options ఉంటాయి. ఆయా ఎన్నిసార్లు అయితే క్లీన్ చేసిందో అన్నిసార్లు సెలెక్ట్ చేయాలి. Next number of times select చేసిన తర్వాత ఏ ఏ టైంలో క్లీన్ చేసిందో సెలెక్ట్ చేయవలసి ఉంటుంది. నెక్స్ట్ రిమార్క్స్ వద్ద maintaining in good condition or good మీ యొక్క రిమార్క్స్ను ఎంటర్ చేసి సబ్మిట్ బటన్పై ప్రెస్ చేయాలి.